నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్రజా ప్రతినిధులకు అసహనం గ్రామాభివృద్ధిలో ప్రజాప్రతినిధులకు అధికారులు విస్మరించడం సమంజసం కాదని గొలుగొండ ఎంపీపీ గజ్జలపు మణికుమార్ అసహనం వ్యక్తం చేశారు శుక్రవారం ఎంటీడీఓ కార్యాలయం సమావేశం మందిరంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎంపీపీ గజ్జలపు మణికుమారి మాట్లాడుతూ గ్రామాల్లో జరిగే అభివృద్ధి పనుల్లో కూటమి నాయకులు చెప్పినట్లుగా అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప ప్రోటోకాల్ అనేది ఎక్కడా పాటించడం లేదని విమర్శించారు సిహెచ్ నాగపురం సర్పంచ్ యలమంజులి రఘు రామచంద్రరావు ఏటి గైరంపేట సర్పంచ్ పుత్తడి రమణ ఏఎల్పురం ఎంపీటీసీ చింతల బుల్లిప్రసాద్ మాట్లాడుతూ వ్యవసాయాధికారులు ఎరువుల కొరత ఎక్కడా లేదని ప్రకటిస్తున్నారని కానీ యూరియా సరఫరా కాకపోవడంతో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేస్తున్నారని అన్నారు వరి పంటకే యూరియా సరఫరా చేయలేని అధికారులు జీడిమామిడి ఇతర పంటలకు ఎరువులు ఎలా పంపిణీ చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు అదేవిధంగా ఈ ఏడాది వరి విత్తనాలు కూడా సరఫరా చేయడంలో వ్యవసాయ అధికారులు విఫలమయ్యారని అన్నారు అనంతరం గొలుగొండ వైద్యాధికారి శ్యామ్ కుమార్ మాట్లాడుతూ ఎంపిక చేసిన పంచాయతీలో దోమతెరలు త్వరలో పంపిణీ చేయడం జరుగుతుందని అలాగే రక్తహీనత ఉన్న బాధితులు సకాలంలో వైద్య సేవలు పొందాలని సూచించారు ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ బాబురావు ఎంఈఓ సత్యనారాయణ సర్పంచ్లు ఎంపీటీసీలు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు Thank ఎందుకంటే మనం ఎవరైనా గ్రామ సర్పంచ్ మనం గౌరవించుకునే బాధ్యత మన కాదా ఆ గ్రామంలో అభివృద్ధి జరగాల ప్రజలకు పనిచేయడానికి వచ్చాం లేదు అని చెయ్యండి లేకపోతే ఎవరు వర్క్ చేస్తారు వాళ్ళ ఉంటారు కదా తీసుకోండి దీంట్లో ఎవరికీ దురుద్దేశం లేదు మన బిల్డింగ్ రాజుగా కట్టబడింది మళ్ళీ మన రాష్ట్ర పరిస్థితులు పెట్టి మనం ఇంత బిల్డింగ్ కట్టాలంటే చాలా డబ్బులు పచ్చుతో సంవత్సరంలో మేము కేటాయించడం జరి మాకు అధికారం సహకరించలేదు అధికారం సహకరించకపోవడమో పెళ్లికి అవ్వలేదు ఏదో స్టార్ట్ చేసామనుకుంటే మార్చి నుండి వర్షాలు రావడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది ఇప్పుడు మనం మనకు పెళ్లికి కట్టాలంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం కట్టలేము రాష్ట్ర బడ్జెట్ పెట్టుకుని మనం మనం ఏదైనా ఎవరు వచ్చినా నెక్స్ట్ ఎవరు వచ్చినా మన బిల్డింగ్ అంటే మనం మన ప్రాపర్టీ కాబట్టి మన మనలో అంటే మందు కాబట్టి మనం దాన్ని కొంచెం మనం దాన్ని వెచ్చించి చేసుకుంటే బాగుంటుంది అని ఇతరు ముగ్గురికి ఆ స్నాప్ పడిపోయి నిర్మే పడిపోయింది పరిస్థితి కూడా ఉంది మేము రూమ్ లోనే ఉంది రూమ్ లో జరిగింది కూర్చుని పక్కన పడ్డాం

అమ ఇన్ ఇంటిగ్రేషన్ అంటే దేనిలో ఎప్పుడైతే ఈ సిరీస్ లైక్ అయిపోరో ఆ కంటిని రట్టుబరుస్తారని మీకు చెప్పారు చెప్పారు కదాండి అంటే రట్టుబరుస్తన్నట్లు చెప్పారు కదాండి హ్మ్ కూడా అడగారు చేశారు తర్వాత వాళ్ళు మరి ప్రభుత్వం మారిన తర్వాత చాలా ఇబ్బందులు పెడుతున్నారు చాలా చేస్తున్నారు దానికి ముఖ్యంగా అధికారులు ప్రభుత్వం తన సపోర్ట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మనం సమాధానం చెప్పాలి ఎందుకంటే ముఖ్యంగా ఇరవై నేను బాగా ఏం ఎందుకంటే గ్రామ సర్పంచ్ ఉండి పంచాయతీ తీర్మానాలు లేకుండా గోశాల నా సర్పంచ్ సంతకం బదులు ఎంపీ సంతకం పెడుతున్నారు అలాగే శ్మశాన వాటి చెరువులో చెరువులు పెట్టి స్కూల్ కాపీ దగ్గరలో కట్టాలని అడిగితే గ్రామస్తులందరూ సంతకం పెట్టి ఇచ్చేవాళ్ళు సీఎం ఎవరో మన పిఆర్ డిపార్ట్మెంట్ డిఈ చెప్తున్నారు అలాగే ఇంగ్లీష్ కనిపించాము కానీ ఎవరు సవాలు చెప్పలేదు నాయకులు ఏదైతే అదే మళ్ళీ మరి ఈ ఈ రోజు ప్రజలు ప్రజల నుంచి మేము రోజు అధికారులు అధికారులు అలాగే మా ఎంపీ సర్పంచ్ సరైన సమాధానం చెప్పాలి మరి చాలా ఇబ్బందులు కాబట్టి మరి డాక్టరేట్ నుంచి అయితే

మీరు సమాధానం పొందలేదు ఇక సర్పంచ్ లో అడిగారు అంటే అది ఒక సమస్యగా అడిగి మాట అది వచ్చేటప్పుడు చెయ్యం ఎందుకంటే ఆ ప్రెసిడెంట్ వైసీపీ ప్రెసిడెంట్ అడిగేసాడు ఆ పార్టీ అడిగారు అంటే చెప్తారు నేను అడిగేది పార్టీ పరంగా కాదు ఒక గ్రామ సర్పంచ్ అడుగుతున్నాను అక్కడ రైతుకి అవసరం యూరియా యూరియా ఇప్పటికీ మా పేరు ఇష్టం లేదు ముందు ముందు వచ్చేసింది అంటారు అక్కడ ఎవరిని సర్పంచ్ అడిగారు నేను ఈ వేళ అడవలసిన విషయం ఇక్కడ ఈ జటర యూరియా ఇప్పటికైనా